ప్రస్తుతం మనం Nandhyala జిల్లాలోని జూపాడు బంగ్లా మండలంలో ఉన్నాం. జూపాడు బంగ్లా మండల పరిధిలో దాదాపుగా రైతన్నలు అధికంగా మినుములు పంటను సాగు చేయడం జరిగింది. ప్రస్తుత వాతావరణ మార్పుల వలన అనేక బూడిద తెగుళ్ళు కానీ, దుమ్ము తెగులు కానీ ఇలాంటివి అనేక రకాలకు పంట మార్పుల విధానంగా అనేక రకాలుగా తెగులు ఉండడం రైతన్నలు పంట నష్టపోతూ ఉన్నారు. మండల వ్యవసాయ అధికారితోటి మనం పూర్తి వివరాలు అడిగి మనం తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు కృష్ణారెడ్డి, నేను మండల వ్యవసాయ అధికారి, జూపాడు బంగ్లా. ఇప్పుడు ప్రస్తుతము minumu panta కూడా పూత నుంచి కాయ దశలో ఉంది కాబట్టి ఇప్పుడు వాతావరణం అంటే ప్రజెంట్ ఈ సీజన్లో ఇప్పుడు వాతావరణం కూడా కూల్గా ఉండడము, ప్లస్ చలి తీవ్రత ఎక్కువ ఉండి, ప్లస్ వాతావరణం కూడా మనకు వర్షం పడే విధంగా కూడా ఉండడం వల్ల బూడిద తెగులు ప్లస్ పల్లాకు తెగులు కూడా ఎక్కువ మన మినుము పంటకు ఆశించి నష్టం చేకూర్చే విధంగా ఉంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా తగు చర్యలు పాటించి మన నష్ట నివారణను నివారించుకోవడానికి ఖచ్చితంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా ఈ పూత దశలో వచ్చేసి ఇప్పుడు బూడిద తెగులు ఎక్కువ వ్యాపించింది, అంటే ఇది వైరస్ వల్లనే వస్తుంది. తర్వాత పల్లాకు తెగులు కూడా ఇది తెల్లదోమ ద్వారానే మనకు వ్యాపిస్తుంది. తెల్లదోమ ఖచ్చితంగా ఎక్కడైతే ఉంటుందో ఖచ్చితంగా పల్లాకు తెగులు కూడా మనకు ఆ వైరస్ను కూడా మొత్తము స్ప్రెడ్ చేసే విధంగా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం నష్ట నివారణను ఇమ్మీడియట్గా రైతులు వారానికి ఒకసారి కానీ ఖచ్చితంగా మనం స్ప్రే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రైతులు వచ్చేసి ముఖ్యంగా ఈ తెగులు నివారణకు వచ్చేసి కార్బనిజం 1 గ్రాము 1 లీటర్ నీటికి కలుపుకొని కూడా ఈ మనకు ఈ బూడిద తెగులు కూడా నివారించుకోవాల్సిందిగా కోరుతున్నాము. వీటితో పాటు ఖచ్చితంగా పల్లాకు తెగులు అనేది వైరస్, ఈ వైరస్ అనేది జనరల్గా వైరస్కు మందు అనేది లేదు, కానీ ఖచ్చితంగా మనం కొద్ది వరకైనా మనం పంటను కాపాడుకోవడం కొరకు ఖచ్చితంగా రైతులు ఈ కొద్దిగైనా కెమికల్ స్ప్రే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఇది మనం అస్టిమా ప్రైడ్ కానీ అసిపేట్ కానీ ఖచ్చితంగా రైతులు వారానికి ఒకసారి, మళ్ళీ మళ్ళీ వారానికి ఒకసారి ఒకసారి అస్టిమా ప్రైడ్ చేస్తే రెండోసారి అసిపేట్ కానీ క్లోరో కానీ ఈ విధంగా వారానికి ఒకటి మార్చి మార్చి రైతులు ఖచ్చితంగా పంటలో స్ప్రే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే ఇప్పుడు మనము పూత నుంచి కాయ దశలో ఉంది కాబట్టి ఇప్పుడే మనం రైతులు ఖచ్చితంగా అందరూ తగు చర్యలు తీసుకొని వాటి నష్ట నివారణకు రైతులందరూ ముందుకొచ్చి వాటిని కాపాడుకోవాల్సిందిగా రైతులకు విన్నవిస్తున్నాను. ఖచ్చితంగా మనం తెల్లదోమ ద్వారా ఖచ్చితంగా నివారించుకోవడానికి మనం తగు చర్యలు రైతులందరూ పాటిస్తారని, పంటను కాపాడుకుంటారని తెలియజేయడం జరిగింది.